రావల్లేక రావల్లేక పటమ్మా, అర్ధ లీటర్ పాలు మీవి. కాదుకే 2 నెలల పొద్దు అవుతుంది, డబ్బులే ఇరా. మీ ఆయనకి చెప్తే చెవులోకి వేసుకోవడం, ఆడు ఎనగొట్టికి ఉతకడ పెట్టేది అవుతుంది అక్క.
నీ ప్రకారం ఏమి నువ్వు చెప్తున్నావులే కానీ రోజు రోజుకి ఫస్ట్లో ఏమో స్టార్టింగ్లో గట్టిగా పోసి పాలు, రోజు రోజుకి నీళ్ళు తెచ్చి పోస్తున్నావే. ఇంత అద్మానంగా నీళ్ళు పోస్తే మేము ఎట్లా తీసుకొని నీకు డబ్బులు ఇవ్వాలని?
కాదుకే, ఇవి స్వచ్ఛమైన ఎనగొడ్డ పాలు, అవి నీళ్ళు నీళ్ళే ఉంటాయి. ఎప్పుడైనా పాలు తాగినారా? ఒరిజినల్ పాలు తాగినారా మీరు?
మేమేందుకు తాగలేదప్ప, మేము తాగి తాగే ఇంత ఇంతలా అయిపోతుంది.
కాదమ్మా, పాల డబ్బులు కట్టేకి చేత కాదా, పాల్లోకి నీళ్ళు పోసినావు నీళ్ళు పోసినావు అంటారు. ఏం మాటలు మాట్లాడతారమ్మా కొంచెమన్నా?
పాల డబ్బులు చాదు కాదప్ప, కట్టే కాదు అంటుండేది. నువ్వు చిక్క పోసా కదా మేము కానీ డబ్బులు ఇచ్చేది.
ఫస్ట్
నువ్వు ఎంత డబ్బు పెట్టినా కానీ ఇంత ధరం పోసి ఎవరు తీసుకొని ఇస్తారు నీకు డబ్బులు?
కాదమ్మా, డబ్బులు ఇచ్చాక చేత కాదు, మాటలు మాట్లాడమంటే మూట్లు మూట్లు మాట్లాడతారమ్మా. మా పాల డబ్బులు మాకు తీసు.
ఏమే కొట్లాడుతున్నారు? పాలు వచ్చినా పాలు పంపించుకోవాలి కానీ వాద్ద ఆర్గ్యుమెంట్ ఏమే?
పాలు చూడు, పాలు డబ్బులు లేదని కొట్లాడతాడు. పాలు చూసి ఇంత నీళ్ళకి తెస్తున్నాడు, ఎట్లా ఇచ్చేది మనము?
ఏ పాలు ఇంత నీళ్ళు పోసి ఏరా అంత అభిమానం పాలు పోసి ఎవరు దుడ్లు ఇచ్చేవాడు కట్టేవాడు నాకు తెలుస్తుంది నెలొత్తేనే.
ఆ డబ్బులు
ఎందుకు కడుతున్నావా? 2 నెలలు అయింది, ఏమన్నా లస్స డబ్బులు ఎంచి ఇస్తాడావా? పోసానే ఉన్నాను కదమ్మా, స్టార్టింగ్ ఎట్లా పోసినాము అట్లే పోసినామా.
పాలు దానో నేను కడతా డబ్బులు ఆ నెలొత్తే. ఏం ఇంకోరు ఇస్తున్నారు నీకే?
పాల డబ్బులు కట్టమంటే నీళ్ళు కలిపినావు అది కలిపినావు అని ఉద్దరు పాలు తాగుతున్నారు.
లే
కొంచెం అరువు తెరువన్నా లేదా మేమకి?
ఏ నువ్వు అన్ని మాటలు మాట్లాడుతున్నావు.
పాలు అంటావా నీకు?
మరి పాల డబ్బులు కట్టువాయ్.
నీళ్ళు పాలు పోసి నీళ్ళు పాలు పోసినావు నువ్వు. ఓ సవ గట్టి పాలు పోసి అప్పుడు అడుగు డబ్బులు, అప్పుడు అడుగు.
గట్టి పాలేరా పోసిన.
ఇంకా ఈడే పడిపో. ఏ ఇంకోసారి నీళ్ళు పాలు అమ్మనావు అనుకో, ఏటు గంగంలో ముంచి ముంచి కొడతాలే నిన్నే నీళ్ళలోనా.
పారు.
వచ్చి ఇల్లు కాడ నీళ్ళు పాలు అమ్మి ఇంకా మాతో రగడ పెట్టుకుంటావా?
స్వామి స్వామి
ఏం భక్త,
స్వామి, వారం రోజులైంది స్వామి ఏమీ తినక, మనిషికి నిస్సాయిగా అయిపోయింది స్వామి.
తినడానికి ఏమైనా కావాలా?
అవును స్వామి.
భక్త, ఈ కాయ తిను, జీవితంలో నీకు ఎప్పటికీ ఆకలే కాదు.
చెప్పు స్వామి. అట్లే స్వామి, మీ ఆశీర్వాదం స్వామి, అట్లే ఉంటాం స్వామి.
వెళ్ళిరా నాయన.
అవును స్వామి.
అమ్మా ఇంతలా ఏడు కొట్టు కదప్పా, ఊరే ఇంతలా గుడుపు కట్టా.
ఏడురా?
ఎవరప్పా?
నేను సర్మాస.
ఎవరు తినే కూడికి గతలేని సర్మస్స
నువ్వేం అట్లా చెప్తావు? ఏమంతా గుడుప?
నువ్వేనా? అయినా తినే గతి లేదు కానీ ముసలోడా, ఇదేంద్రా ఇది నీకు? బట్టలేంది, కథ ఏంది, ఆకలి కావటంలే?
ఇంకా నీకు తెలుదా?
ఏమే, ఆడ ఒక స్వామి. అయ్యయ్యో, బ్రహ్మాండంగా చూపుతుండాడు, చూస్తుండాడు. పోయింటే ఒక కాయ ఇచ్చి, జీవితాంతం నువ్వు ఉండేంత వరకు నీకు ఆకలిగే కాదు, నీ జాతకమే మారిపోతుంది పో అని చెప్పినాడు నాకే.
ఒక్క కాయ తినడానికి నీకు జీవితాంతం ఆకలే కాదా?
ఆకలే కాదు అని చెప్పినాడు.
అయ్యో పెద్దయ్యా, నాకే పాల వ్యాపారమే కదా దిక్కు. నాకు ఎనగొట్లు లేవని ఏరే వాళ్ళతో తెచ్చి లీటర్కి ఒక 2 లీటర్లు నీళ్లు కలుపుతున్నప్ప అంతే. ఏదో పాలు నీళ్లు భార్య భర్తల్లా కలిసి ఉంటాయని. అందుకు ఒక ఆయమ్మ నీళ్ళ పాలు తెచ్చినావు అని మొగుడిని ఒక మాట అంటున్నప్ప. కట్టలేదని. ఆయమ్మ ఇంతలా కట్ట తీసి ఒక్కటే ఏటు పెద్దయ్యా గుడిపే కట్టేది.
అదేనా ఇది? నేనేమన్నా ఏడన్నా పాలు పోసే పోయిన తను పన్నాడేమో అనుకున్నాను. అట్లయితే కొట్టిండేది అయితే. ఎంత పని చేసి పెట్టినాడే.
ఆ సామి ఏడనుంటే సొప్పప్ప, నేను ఇంత పాలదానం అని ఏదన్నా అడుక్కుంటాను.
ఉండాడు పా, ఆడ కట్ట మీద కూర్చుండాడు, చెట్టు కింద కూర్చొని ఉంటాడు చూడి. చెట్టు కింద కూర్చొని ఉంటాడు. ఎవరు మాట్లాడడు, మనమై మాట్లాడితే మాట్లాడతాడు, ఆయనే మాట్లాడడు. మనమై మాట్లాడాలా పోయి.
సరే, సరే. సామి దగ్గరికి పోయి అయ్యా కనుక్కొని వస్తా.
కనుక్కొని రా, పోయిరా, పోయిరా అట్లయితే. పోయి చేస్తున్నా.
ఏం నాయనా, ఏం కష్టం వచ్చింది నీకు?
నాకే డైలీ 1 లీటర్ ఎనగొడ్డు పాలు తెస్తా. ఆ లీటర్ పాలతో నేను బతుక్కోలేక స్వామి, 2 లీటర్లు నీళ్లు కలిపినా స్వామి.
తప్పు కదా నాయనా, పాలేకి అలా నీళ్లు కలపచ్చా?
తప్పు అంటే స్వామి, ఇప్పుడు చిలక గోరింకల్లాగా పాలు నీళ్లు కలిసి ఉంటాయని, పాలకు కూడా ఇంత తోడు కావాలని, తోడు కోసమే 2 లీటర్లు నీళ్లు కలిపాను స్వామి.
నువ్వు చేసింది తప్పైనా చిలక గోరింక కథ చెప్పి నా మనసు ఒప్పించావు.
ఎట్లా తిరిగి నాకు ఏదో దారి చూపించు స్వామి.
చూడు నాయనా.
స్వామి.
ప్రతిరోజు నీకు దీంట్లో ఇన్ని పాలు వస్తాయి. అవి అమ్ముకొని నీ జీవితాన్ని గడుపుకో నాయనా.
ధన్యుని స్వామి, ధన్యుని స్వామి.
వెళ్ళిరా.
ఇన్ని రోజులు పాలు పోసేటోళ్ళకే విశ్వాసం లేదు నా పైన. ప్రతిరోజు నాకు ఇన్ని పాలు ఊరుతాయా స్వామి దీంట్లో?
వస్తాయి నాయనా.
స్వచ్ఛమైన పాలు స్వామి.
అవును నాయనా.
స్వామి, స్వామి, మీరేం అనుకోనండి, ఇంకొక చిన్న కోరిక స్వామి. స్వామి, ఏం లేదు స్వామి, ఇట్లాంటిదే ఇంకోటి నాకు ఇస్తారా స్వామి?
ఇంకొకటి ఎందుకు నాయనా నీకు?
అంటే పాలకుండ ఇచ్చినారు కానీ ఇట్లాంటిదే ఒకటి నీళ్ళ కుండ కూడా ఇవ్వండి స్వామి, రెండు కలుపుకొని అమ్ముకుంటాను.
దుష్టుడా, కుక్కతోక వంకర వలె నీ బుద్ధి మాత్రం మారదా? ఇన్ని దెబ్బలు తిన్నా కూడా.
అంటే అలా కాదు స్వామి, వంకర బుద్ధి అని కాదు స్వామి నేను అనేది. ఇప్పుడు ఈ పాలు ఒక్కటే ఒంటరిగా ఉంటే బాధపడతాయి స్వామి. దీనికి ఇంత తోడుకి ఏదన్నా ఉండాలి కదా. అందుకే సేమ్ ఇట్లా కుండలోనే నీళ్లు ఊరేటట్టు చూడు స్వామి. ఆ నీళ్లు కలిపితే పాల్లో కలిసినట్టే ఉండకూడదు, మొత్తం పాలు గట్టిగా ఉన్నట్టు ఉండాలా స్వామి.
సరేనా, ఇది ఇలా అయ్యి.
తప్పకుండా ఇస్తావా స్వామి?
అంతకు మించి గట్టిగా ఇస్తానా నీకు.
నువ్వు ఎన్ని జన్మల పుణ్యమో మీరు నాకు దొరకడము స్వామి.
అలాగే ఉండు నాయనా. పాపాత్ముడా, ఇక్కడుంటే అంతా పాపాత్ములు ఎక్కువైపోయినారు. తక్షణమే మనం ఇక్కడ నుంచి బయలుదేరాల.
ఏరా వీరా, ఏరా లేయిరా, ఏమ్రా, ఏమైందిరా? లేయి, లేయిరా, ఏమ్రా?
అమ్మా.
ఏందిరా అట్లా మూలుగుతుండవు, పంది మూలిగినట్లు మూలుగుతుండవు?
సర్మస్ పెద్దయ్యా.
చెప్పురా.
నువ్వు చెప్పినట్టు స్వామి దగ్గర పోయి అడిగితేనే ఆయన ఏమి ఒక గిన్నెలో పాలు ఇచ్చా. ప్రతిరోజు ఇన్ని పాలు వస్తాయని. నేనేమంటే ఆ రొంత పాలు సరిపోవు స్వామి. అట్లా పాలు లాంటిదే డైలీ ఇంత నీళ్లు కుండ కూడా చిన్నది. ఆ పాలు నీళ్లు చిలక గోరింకల్లా కలుపుకొని అమ్ముకుంటానంటే అబ్బా. ఏమో ఆయబ్బ అంతలావు కట్టుది. అబ్బా, గుడుపు ఇంకా పెద్దగా.
కాదురా, నీ పిసినారి బుద్ధి ఇంకా పోలేదేంరా? కాదు, యాదో ఆ స్వామి నీ మంచి కోసం ఇస్తే నువ్వు ఇంకా ఈ దుర్బుద్ధిని ఇంకా పోనీలేవు కదరా. థూ, నేను కూడా నీతోనే ఉంటే నాకు కూడా అదే వస్తుందిరా. థూ, పో, ఏం పాడైపోరా నువ్వు. థూ, పో అక్కడ.
సామి అన్నట్టు పుట్టుకతో వచ్చిన బుద్ధి పుల్ల పెడితే మాత్రం పోతాదే. ఈ పాల వ్యాపారం వద్దు, ఈ నీళ్ళ వ్యాపారం వద్దు. అబ్బా. ఫ్రెండ్స్, చూశారు కదా, ఇవన్నీ మన చిన్నప్పుడు కథల్ని మరి మీ ముందుకైతే తీసుకొని వస్తున్నాం. నెక్స్ట్ కూడా మేము చాలా మంచి మంచి కథలతో మీ ముందుకు రాబోతున్నాం. మన స్వామీజీని ఏమైనా మొక్కండి, మొక్కండి.
జై
స్వామి.
కాదు, ఏం మొక్కున్నా గానీ ఇట్లా దురాశ బుద్ధికి మాత్రం మొక్కవద్దండి.
స్వామి, ఒక చిన్న కోరిక స్వామి.
చెప్పు స్వామి.
లీటర్ పెట్రోల్లోకి అర్ధ లీటర్ కలిపేంత ఏదన్నా ఒక నీళ్ళ లాంటి లిక్విడ్ నాకు ప్రసాదించండి స్వామి.
పాపినాయలా. అడిగినేందనుకో, బండి సీజుకొచ్చి సంకనాకిపోతావు బా.
వద్దులే స్వామి.
ఇట్లా దుర్బుద్ధి కాదు, పెట్రోల్లోకి నీళ్ళంట.
ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే 10 మందితో పంచుకోండి. మరొక వీడియోకి మరీ రెడీగా ఉండండి. మీ వీరా.